उनका अकाउंट होदु hmm. सर ओ पंच आता इंकी पिंकी पॉंकी आडी डिसेट चेद ओके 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 डबल ओके इंकी पिंकी पोंकी फादर आडे डांकी हा डांकी डाइट फादर क्राइड इंकी पिंकी पॉंकी और वो अरे डैंकी नोबो क्यों इट मानो इंकी पिंकी पॉंकी okay. huh? ఫాదర్ ఆడే డాంకీ డాంకీ డైట్ ఫాదర్ కైడ్ ఇంకి పింకి పాంగి అమ్మయ్యా ఫ్రెష్ తీసుకున్నా హండ్రెడ్ బ్రదర్ గుడ్ నైట్ బ్రదర్ టేక్ కేర్ బ్రదర్ నాకు పాంకీ వాడికి వస్తే ఒకటి అన్నాడు ఇప్పుడు ఇతనకు కదా వచ్చింది సర్లే ఇది రూమ్ రాలేదు కదా అదే హ్యాపీ నేను వాళ్ళు వచ్చేసారండి కాలేజ్ ఎంట్రీ లేదండి ఏదో మ్యారేజ్ ఎంట్రీ ఉన్నాయి నమస్కారం అండి నా పేరు పత్తి పాపారావు ఈ ఊరు ప్రెసిడెంట్ అండి మూడు సార్లు ఈనని అండి చెప్పలేదు సూపర్ అండి మీరు మా బావ చెప్పాక ఇక్కడ అన్ని ఏర్పాట్లు నేనే దగ్గర ఒకటి చూసుకున్నానండి త్రిపాఠి గారండి ఓ బాగా దూరం చుట్టమండి క్లోజ్ అండి హాయ్ ఆ ఈయన మీరు కాదు ఈయన సుదర్శన్ శర్మ గారు వైస్ ప్రిన్సిపాల్ హిందీ లెక్చరర్ బాగా తెలివైనోడు ఆ ఈయన దీక్షితులు గారు ప్రిన్సిపాలు ఈ స్టడీ చుడబు లెక్చర్ హాయ్ వీడు బూతు భూషణం అండి అనకాపల్లిలో వీడియో షాప్ ఉందండి మా ఊరికి వీడియోగ్రాఫరు ఫోటోగ్రాఫరు అండి అంటే మా ఊరి చివర ఓ పాడుబడ్డ థియేటర్ ఉంది అందులో ప్రతి శనివారం ఆదివారం మంచి బిట్టు సినిమాలు చూపిస్తాడండి హలో రండి సార్ కాలేజీ అలాగే ఇదేంటి సార్ సెకండ్ ఇయర్ క్లాస్ రూమ్స్ లాక్ చేసి ఉన్నాయి స్టూడెంట్స్ లేరుగా ఎందుకు సార్ గత రెండు సంవత్సరాలుగా టీచింగ్ స్టాఫ్ కొరత పోయిన ఏడాది కాలేజీ మూతపడింది మళ్ళీ ఇప్పుడే తెరుచుకుంది ఫస్ట్ ఇయర్ మాత్రం ఇరవై ఏడు మంది ఎంపీసీ పద్దెనిమిది మంది కామర్స్ స్టూడెంట్స్ ఎవరు అంటే లాస్ట్ ఇయర్ మీరు ఫుల్ జాలియా సార్ కూర్కొండ సార్ గవర్నమెంట్ వాళ్ళు మమ్మల్ని ఇస్తారు ఎలక్షన్ డ్యూటీ అనో ఇంకో డ్యూటీ అని చెప్పి తిప్పుతూనే ఉంటారు అసలు మీరు ఏ డ్యూటీ సార్ మీనాక్షి బయాలజీ లెక్చరర్ కార్తీక్ బాలు నాలుగేళ్ళుగా ఇక్కడే టీచ్ చేస్తోంది ప్రైవేట్ కాలేజీల నుంచి ఎన్ని ఆఫర్లు వచ్చినా కాదని ఇక్కడే టీచ్ చేస్తుంది గుడ్ మార్నింగ్ కూర్చోండి కూర్చోండి క్లాస్ స్టూడెంట్స్ తో నింటిగా ఉంది కదా మా అమ్మాయి మహాలక్ష్మి బాగా చదివి ఇంజనీర్ అయి నాన్న పేరు నిలబెట్టాలి అలాగే సార్ మేము బయలుదేరతాం మీరు కానీ మంచిది సార్ మీరు రండి మంచిది సార్ ఓకే స్టూడెంట్స్ ఈ రోజు ఫస్ట్ డే కాబట్టి మనల్ని మనం ఇంట్రడ్యూస్ చేసుకుందాం మీనాక్షి మేడం ఫస్ట్ నన్ను చూసింది మీనాక్షి ఇస్ మైన్ మీనాక్షి ఇస్ మైన్ ఎంట్రా మైను నేనే మెయిన్ మీనాక్షి ఇస్ మైన్ అంటున్నాను కదా ఏంటిది చిన్న పిల్లల లాగా మనం ఎవరు లెక్చరర్స్ కరెక్ట్ హుందగా ఉండాలి సారీ సార్ ఇది ఒకటి బోల్ రెడీ ను లైన్ ఏకు సైడ్ అయిపో ఆ yes కార్తిక్ హ్మ్ ను కూడా డ్రాప్ అయిపో ఆ అంటే మేమిద్దరం డ్రాప్ అయితే ను చూసుకుందామనే ఆహా ఏ బ్రెయిన్ బ్రదర్ ఇది ఆ ఆ ఏ మ్యాథ్స్ ట్రయాంగిల్ లవ్ స్టోరీని రెక్టాంగిల్ లవ్ స్టోరీ చేయకు పక్కగా దప్పుకో ఆ రెండేళ్ల తర్వాత నేను కొన్ని టూ బెడ్రూమ్ అపార్ట్మెంట్ లో మా అమ్మతో పాటు వంటింట్లో పాలు పొంగించేది మీనాక్షి మేడమే మర్యాదగా తప్పుకో లేకపోతే ఇంకి ఇంకి పాంకి ఏంటి ఇదేమన్నా బెడ్రూమ్ విత్ అటాచ్డ్ బాత్రూమ్ అనుకున్నావా లవ్ మీనాక్షి మేడం పక్కకి రాజా ఓకే బ్రదర్ ఓకే గుడ్ నైట్ బ్రదర్ కే్రదర్ ఏంది రబుల్ రెడ్డి సేంజే ఇక్కడ ఎప్పుడు అంతే పిల్లలు లేరని కోంప ఇప్పుడు కిందకెళ్ళి పశువులు పాడాలి చెప్పంటారేమో బ్రదర్ కాలేజీకి స్టూడెంట్స్ ఎవరు రారండి బ్రదర్ అయితే టుడే హాలిడే రోజంతా జాలీడే సండే టు మండే హాలిడే జాలీడే నిన్న వచ్చారు కదా సార్ మీరు వస్తున్నారని తెలిసి ప్రెసిడెంట్ గారు హడావిడిగా ఊళ్ళో టెన్త్ ప్యాస్ ఖాళీగా ఉన్న పిల్లల్ని తీసుకొచ్చి క్లాస్లో కూర్చోబెట్టి ఫోటోలు దిగారు ఆయనకు కావాల్సిన పబ్లిసిటీ వచ్చింది ఇదిగో చూడండి మీకు మెల్లిగా ఇది అలవాటైపోతుందండి సార్ సీనియర్ లెక్చరర్ అయ్యి లైఫ్లో బాగా సెటిల్ అవుదాం అనుకున్న సార్ ఆశలపైన నీళ్లు చల్లినట్టయింది ఒక్కసారిగా టీలా పడిపోయాడు ఈ మండలం మొత్తానికి ఇదొకటే గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ రెండేళ్ల ముందు వరకు చుట్టుపక్కల ఊళ్ళ నుంచి కూడా పిల్లలు ఇక్కడికే వచ్చేవాళ్ళు తర్వాత ఏమైంది కాలేజ్ మూతపడింది చదువుని కొనగలిగే వాళ్ళు ప్రైవేట్ జూనియర్ కాలేజీలకు వెళ్ళిపోయారు చదువుని కొనలేని వాళ్ళు కూలి పనులు చేసుకుంటున్నారు బ్రతకాలి కదా సార్ ఇప్పుడు కాలేజ్ ఓపెన్ అయింది కదా చదువు చెప్పడానికి ఇంకా వచ్చాం కొన్నాళ్ళ తర్వాత మీరు వెళ్ళిపోతే కాలేజ్ మళ్ళీ మూతపడితే మిక్స్చర్ పొట్ల ఆశ చూపిస్తే కానీ రాలేదు సార్ మొన్న మన ఊరి పిల్లలు చదువుకోవాలని ఆశ ఉన్నప్పుడు వాళ్ళకి చదువు దొరకలేదు ఇప్పుడు మీరు వాళ్ళ కోసం ఉంటారన్న నమ్మకం వాళ్ళకు కుదరడం లేదు వాళ్ళకేంటి నాకే నమ్మకం లేదు మీకు ఎలా చెప్పాలి రండి ఇదిగో చూడండి సార్ నా పేరుతో ఫ్లేమ్స్ ఆడాడు ఫస్ట్ టైం ఎస్ వచ్చిందని నా పేరే మార్చేశాడు మీనాక్షిని మైనాక్షిగా వీడిని నమ్మాల బుల్ కాదు మేడం ఒక వారం తర్వాత మీరు కూడా వాళ్లలాగే తయారవుతారు అక్కడి నుంచి మ్యాక్సిమం ఒక నెల ఈ పల్లెటూరులో మేము ఉండలేము అని పారిపోతారు ఛాలెంజ్ చేసి చెప్తున్నాను లేదు మేడం నేను ఇక్కడికి ఒక లక్ష్యంతో వచ్చాను పారిపోను వారం కాదు నెల కాదు త్రీ డేస్ ఫ్రమ్ టుడే దట్ ఈస్ మండే మండే కల్లా అటెండెన్స్ రిజిస్టర్లో ఉన్న ప్రతి స్టూడెంట్ క్లాస్ రూమ్ లో నేను కూడా ఛాలెంజ్ చేసి చెప్తున్నాను ఓకే మేడం థ్యాంక్ యూ బైపీసీ స్టూడెంట్ పెద్ద కుటుంబం సంపాదన తక్కువ తప్పట్లేదు సార్ ప్రెసిడెంట్ గారు ఆ ఒక్క రోజు అన్నారని పంపించామండి రోజు అంటే కష్టం అండి ఇప్పుడిప్పుడే కుటుంబీషిన్ పని నేర్చుకుని నాలుగు రాళ్ళు సంపాదిస్తుంది మళ్ళీ అదేందుకయ్యా గోపాల్ ఎంపీసీ ఫస్ట్ ఇయర్ ఆడు నా మాట అయితే నాతో పాటు పని తీసుకెళ్తా కానీ కాలేజ్ ఎందుకు పంపుతా ఇడ్లీ కొట్టు శ్యామల కొడుకు మూర్తి ఆ కిరణ కొట్టు శివై కొడుకుతో కలిసి ఎక్కడో పేగాడుతుంటాడు పనికి మన వయసు కదా పెళ్లి చేస్తే ఆడే మారుతాడు మా నాన్న సంవత్సరం జీతం ముందే తీసుకున్నాడు సార్ పని మానేస్తానంటే మున్సబ్ గారు ఒప్పుకోరు నాన్న నేను కూడా కాలేజ్కి వెళ్తాను నాన్న పది వరకు చదివించానయ్యా చాలా ఊరి చివర బతికేటోళ్ళు కూలీనాలు చేసుకునేటోళ్ళు కాలేజా మరి ఇంటి పనులు ఎవరు చేస్తారు చెన్నైలో ఒక ఇంట్లో పని కుదిరింది బాబు నెలకి రెండు వేలు మంత్రులు గారు మాకు అవసరం లేదయ్యా వదిలేయండి మ్యాక్స్ బాబు ఆడపిల్లకి చదవడం రాయడం వస్తే చాలు ఆ తర్వాత వంట వార్పు నేర్పించి పెళ్లి చేసి పంపించేస్తాం జస్ట్ చెప్తున్నా సార్ నాకోసం ఒక చిన్న ఫేవర్ చేస్తారా బాలేవారు మ్యాక్స్ బాబు మీరు మా బా మనిషి అడగండి మొన్న కాలేజ్కి వచ్చిన స్టూడెంట్స్ వాళ్ళ అమ్మా నాన్నల్ని పంచాయతీకి పిలిపించండి సరే చూసుకో అలాగే మనం పిలవడం రాకపోవడం అందరూ వచ్చేసారు మొదలెడదామా మీరు మీటింగ్కి పిలిస్తే వస్తున్నారు సార్